ఇతరులపై ఆధిపత్యం చెలాయించడమే బలం, కానీ మిమ్మల్ని మీరు ఆధిపత్యం చెలాయించుకోవడం నిజమైన శక్తి అంటూ ఒక పోస్ట్ని షేర్ చేసిన నిఖిల్. నిఖిల్ తన ప్రొఫెషనల్ విషయాలని చాలా వరకు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నప్పటికీ కావ్యశ్రీ ప్రేమని గుర్తు చేసేలాగా కొన్ని పోస్టులు కూడా ఉంటూ వస్తూ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో గ్యాప్ ఇచ్చిన నిఖిల్ ఈ పోస్ట్ని షేర్ చేయడం కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటూ వస్తుంది. దీని కింద రకరకాలుగా కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. అయితే రీసెంట్గా నిఖిల్ పట్టు పట్టు చీర సాంగ్ నయని పావనితో తీసిన విషయం తెలిసిందే. అయితే ఇక అంతేకాకుండా వీరిద్దరు కలిసి నిఖిల్తో ముద్దు ముచ్చట అనే షోకి కూడా వెళ్ళి అలరించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు Bigg Boss season nine start అవబోతుంది. ఇక దానికి సంబంధించిన ఒక వీడియోను కూడా నిఖిల్ అయితే షేర్ చేయడం జరిగింది. ఆ బిగ్ బాస్ ఆట ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఒక వీడియోని నిఖిల్ షేర్ చేశారు. అంతేకాకుండా రీసెంట్గా రజనీకాంత్ అండ్ నాగార్జున తీసిన మూవీస్లోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని తీసుకొని బ్లాక్ అవుట్ఫిట్తో రెండు ఫొటోస్ని షేర్ చేస్తూ నిఖిల్ అయితే ఈ సాంగ్ని యాడ్ చేయడం జరిగింది. అయితే ఈ ఫొటోస్ కింద mastering others is strength but mastering yourself is true power అని పెట్టుకురావడం జరిగింది నిఖిల్.